అందరికి నమస్కారం. Mee venu yadav. ఏందనంటే తల్లి ఒడిలో ప్రేమ పొందలేని బిడ్డలు ఎందరో, నాన్న ఆప్యాయత పొందలేని బిడ్డలు ఎందరో. తల్లి తండ్రి ఇద్దరు ఉన్న వాళ్ళిద్దరిని అనాథాశ్రయంలో వేసేవాళ్ళు, అనాథాశ్రయంలో ఉంచేవాళ్ళు ఇంకెందరో. అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు బాధపడుతుర్రు. తల్లిదండ్రులు ఉండి వాళ్ళకు అన్నీ ఉండి తల్లిదండ్రులను ఇప్పుడున్న సమాజంలో అనాథాశ్రయంలో వెయ్యడం అనేది జరుగుతుంది ఇప్పుడు నడుస్తున్న సమాజం. Mee venu yadav.